హాయ్ అండి, welcome to one more mini vlog. Night అంతా ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా లేస్తాను చెట్లు అయితే చూస్తాను అనమాట. మళ్ళీ మెంతికూర అయితే వేశాను కానీ సరిగా అయితే రాలేదు. ఇంక ఈసారి పుదీనా అయితే పెట్టాను, కొద్దిగా చిన్న చిన్న ఆకులు అయితే వచ్చాయన్నమాట. నేనైతే జీరా వాటర్ తాగేసి కాసేపు పడుకొని మళ్ళీ అయితే లేచాను. ఇంకా పిల్లలకి ఎలాగో స్కూల్ అయితే ఆఫ్టర్నూన్ కదా, సో అందుకనేసే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్. ఈరోజు అయితే చపాతీ పిండి అయితే కలిపి పెట్టాను. ఇంకా టమోటా చట్నీ అయితే చేస్తాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఏం వేయలేదు, కొద్దిగా పచ్చిమిర్చి, ఆవాలు, కొద్దిగా ఆనియన్స్, టమోటా అయితే వేస్ట్ చేశాను. కరివేపాకు కొద్దిగా, మీకు కావాలంటే ధనియా పౌడర్ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి చాలా సింపుల్గా చేసిన కర్రీస్ చాలా బాగుంటాయి కదా, నిజంగానే చపాతీలకు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా టమోటా చట్నీ అటుపక్క పెట్టేసి ఇంకా చపాతీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చపాతీ కూడా అయిపోయింది, పిల్లలకైతే పెట్టించేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే ఇంకా లంచ్కి అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే చేసి పెట్టేశాను. ఈరోజు పిల్లలు అయితే ఎగ్ రైస్ అడిగారనమాట. ఇంకా నా దగ్గర అయితే క్యారెట్ లేదు ప్రజెంట్, సో అందుకనేసి ఇంకా ఉన్న వాటితో క్యాబేజ్ అయితే వేస్ట్ చేస్తాను. ఇంకా పిల్లలకు కదా ఇంకా సాసులు కానీ కెచప్లు ఇలాంటివి ఏం వేయను నేను, ఇంకా సింపుల్గా అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంక ఈ వీడియో తీస్తే ఇంకా పచ్చిమిర్చి వేయడం అయితే మర్చిపోయాను అనమాట. సో ఇంకా లాస్ట్లో కొద్దిగా కారము, ధనియా పౌడర్ కొద్దిగా వేసి కొత్తిమీర అయితే వేసాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉండింది. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, స్కూల్ దగ్గర అయితే వదిలేసి వచ్చేసాను అనమాట. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.